హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. నీ చూపులే నా ఊపిరి సీరియల్ని ఎంతగానో ఆదరిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అలాగే కొత్త సీరియల్ ప్రేమ పగ కూడా స్టార్ట్ అయింది. తప్పకుండా చూసి ఎలా ఉందో మీ విలువైన కామెంట్స్ని తెలియజేయండి. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? నీ చూపులే నా ఊపిరి episode number fifty six. Shweta letter తెచ్చిందంటే ఖచ్చితంగా చదివి ఉంటుందా? చచ్చా, అలా చేసి ఉండదు అనుకుంటూ ఆ లెటర్ చదివేందుకు ఓపెన్ చేసింది వర్షిణి. హలో కవిత గారు, నా పేరు మీరు ఎంతగానో ఇష్టపడే పుస్తకంలోనే ఉంది. ప్రతి ఒక్క కొత్త సంవత్సరం ఆ ఋతువుతోనే మొదలవుతుంది. మా అమ్మ తన జీవితంలో సరికొత్తగా చిగురించిన ఋతువులా నేను పుట్టానని నాకు ఆ పేరు ప్రేమగా పెట్టుకుంది. అందుకే నాకు నా పేరంటే చాలా ఇష్టం. శిశిరంలో రాలిపోయిన ఆకులు మళ్ళీ చిగురించి కొత్త పూతను సంతరించుకుంటాయి. అలాగే ప్రతి మనిషి తనకు కలిగిన ఓటమితోనే కృంగిపోతూ బాధపడుతూ కూర్చోకుండా మళ్ళీ ఆనందంగా గెలుపు వైపు అడుగులు వేయాలన్నదే నా పేరులో అంతరార్థం. ఏంటిది పేరు అడిగితే సోది చెప్తున్నాడు అనుకుంటున్నారా? అదేనండి, నా పేరు వసంత్. నేను హైదరాబాదులో బీటీఎంఎస్ కాలేజీలో ఇంజనీరింగ్ చదువుతున్నాను. మా అమ్మ నాకు తన అనుభవాలన్నిటినీ కథలుగా చెబుతూ ఉంటే వినేందుకు ఎంతో బాగుంటుంది. అటువంటిది అవే అక్షరాలను మరికొంతమందికి ఎందుకు పరిచయం చేయకూడదు అనుకున్నాను. అందుకే మా అమ్మ చెప్పే ప్రతి పాఠాన్ని ఒక కథగా మలిచి పుస్తకంగా రాస్తూ ఉంటాను. మేము హైదరాబాదులోనే ఉంటాం. సాధారణంగా నాకు ఎంతోమంది ఉత్తరాలు పంపిస్తారు. అవన్నీ చదివేందుకు సమయమైతే ఉండదు. అలా అని అందరివి పక్కన పెట్టను. ప్రతిరోజు అవకాశం కుదిరినంత వరకు చదువుతాను. అలా చదివిన వాటిల్లో మీ నుండి వచ్చిన ఉత్తరం నన్ను ఎంతగానో ఆకట్టుకుంది. మొదటిసారి నార్మల్గా అందరికీ పెట్టినట్లుగానే రిప్లై పెట్టాను. మీ నుండి ఉత్తరం వచ్చే ప్రతిసారి నాకెందుకో సంతోషంగా అనిపించేది. అలా అని ఒక అమ్మాయి నుండి ఉత్తరం వచ్చింది కాబట్టి సంతోషం అనుకునేరు. నాకు వచ్చే ప్రతి ఉత్తరం మా అమ్మకే చదివి వినిపిస్తాను. అందులో మీరు రాసే లెటర్ అమ్మకు బాగా నచ్చింది. తన మనసును హత్తుకునేలా మీ ఉత్తరాలు అనిపించేవంట. అందుకే తనకి మీతో లెటర్స్ కంటిన్యూ చేయాలి అనిపించి ఉండొచ్చు. అందుకు రిప్లై పెట్టమని చెప్పింది. అలా మీరు పంపించే ప్రతి ఉత్తరం ప్రింటింగ్ ప్రెస్ దగ్గర నుండి తీసుకుని సరాసరి మా అమ్మ దగ్గరికే తీసుకుని వెళ్ళి చదివి వినిపిస్తాను. తన మనసుకు ఏమనిపిస్తే అది తను చెప్పినట్టుగా మీకు రిప్లై రాసి పెడతాను. మీకే కాదండోయ్, అందరికీ అలానే చేస్తాను. కానీ ఇప్పటి వరకు ఈ విషయం ఎవ్వరికీ తెలియదు. మొదటిసారి మీకే చెప్పాలి అనిపించింది. అది కూడా అడిగినందుకు కాదు, నాకు చెప్పాలి అనిపించింది కాబట్టే చెప్తున్నాను. ఈ భూప్రపంచం చాలా చిన్నది అంటారు కదండి. అలానే ఎక్కడో మారుమూల పల్లెటూరు నుండి ఉత్తరాలు పెట్టే మీరు సడన్గా హైదరాబాద్ రావటం నాకు చాలా ఆశ్చర్యాన్ని గురిచేసింది. ఇక్కడ మీరు ఏ కాలేజీలో చదువుతున్నారు అని అడిగి మిమ్మల్ని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. మీకు ఎటువంటి ఇబ్బంది లేకపోతే ఈ రోజు నుండి ఫ్రెండ్లీగా మాట్లాడుకోవచ్చు. అన్నట్టు మీకు హాస్టల్ నుండి మెసేజ్లు పెట్టడం ఇబ్బందిగా అనిపిస్తోంది అన్నారు కదా, ఉత్తరాలు రాయటం కష్టమవుతుంది అన్నారు కాబట్టి నా మెయిల్ ఐడి ఇస్తున్నాను. మీరు మీ ప్రతి ఒక్క భావాలను నిర్భయంగా నిర్మోహమాటంగా నాకు మెయిల్ చేయొచ్చు. అది కూడా ఇబ్బందిగా అనిపిస్తే ఇలానే ఉత్తరాలు రాయండి. తప్పకుండా ఎప్పటిలానే మన జర్నీ కంటిన్యూ అవుతుంది. మీ వసంత్ అంటూ కిందన శిశిర Vasantham at the rate of Gmail dot com అనే మెయిల్ ఐడిని కూడా పంపించాడు. ఆ లెటర్ చదువుతూనే చాలా ఆసక్తిగా ఇంకా ఆశ్చర్యంగా అనిపించింది వర్షినికి. తనకు సంబంధించిన విషయాలు ఒక అభిమానికి దాచిపెట్టకుండా చెప్పడానికి ఇష్టపడ్డారు. ఆ రచయిత వివరాలు చెప్పాలి అనుకునేందుకు నిజంగా చాలా గ్రేట్ అనిపించింది వర్షినికి. అందుకే వెంటనే అందులో చెప్పిన మెయిల్ ఐడికి మెయిల్ చేయాలి అని ఆలోచించింది. కానీ తన దగ్గర సిస్టమ్ లేదు. మరి ఎలా మెయిల్ చేయాలి అన్న ఆలోచన వచ్చింది. వెంటనే తనకు వచ్చిన ఐడియానే హాస్టల్లో ఉన్న సిస్టమ్ రూమ్. చకచకా పరిగెత్తుకుంటూ సిస్టమ్ దగ్గరికి వెళ్ళింది. కానీ అప్పటికే అక్కడున్న సిస్టమ్స్ అన్నీ స్టూడెంట్స్తో కిటకిటలాడిపోతున్నాయి. దాంతో వర్షిణి ఆత్రానికి అడ్డుకట్ట వేసినట్లుగా అయ్యింది. ఛా, ఇప్పుడేం చెయ్యాలి, సిస్టమ్స్ అన్నీ చాలా బిజీగా ఉన్నాయి అంటూ విసుగ్గా అనిపించింది వర్షినికి. కానీ చేసేదేం లేక తన ఛాన్స్ వచ్చే వరకు ఎదురు చూస్తూ రూమ్ బయట ఉన్న వెయిటింగ్ హాల్లోనే కూర్చుని చూస్తోంది వర్షిని. చాచా, ఎంతసేపైనా ఒక్కరు కూడా సిస్టమ్ విడిచిపెట్టడం లేదు, ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తున్న వర్షినికి లాస్ట్ సిస్టమ్ దగ్గర మృదుల కూర్చుని ఉండటం గుర్తుకు వచ్చింది. ఆ ఎస్, మృదులను ముందు బయటకు తెచ్చి నేను సిస్టమ్ తీసుకుంటే సరిపోతుంది అనుకోవటమే ఆలస్యం. సరాసరి మృదుల దగ్గరకు వెళ్ళి, ఎంతసేపు సిస్టమ్ దగ్గర ఏం చేస్తున్నావు అన్న వర్షిని మాటలకు తేడాగా చూస్తూ, ఎంతకీ నీకేంటి పని సిస్టంతో, నా మీద గైమంటున్నావు అన్న మృదులతో, ఏం లేదు, అంత ఎక్కువ టైం సిస్టమ్ చూడడం మంచిది కాదు కదా, పైగా ఇప్పుడు ప్రాజెక్ట్స్ కూడా ఏమీ లేవు, ఏం చేస్తున్నావని క్యాజువల్గా అడిగాను అంటూ మూతి తిప్పుకుంది వర్షిని. సరిపోయింది, నీ అవసరం ఏంటో చెప్పకుండా నేను ఎక్కువసేపు సిస్టమ్ చూస్తున్నానని నా మీద అరుస్తున్నావేంటి, ముందు నీకు సిస్టమ్ ఎందుకు అంత అర్జెంటో చెప్పు అన్న మృదులతో, ఏం లేదు, ఒక మెయిల్ పెట్టాలి, కాస్త అర్జెంట్, ఒకసారి లేవవే ప్లీజ్ అన్న వర్షినితో, అది అలారా దారికి, అసలు విషయం చెప్పకుండా దాచిపెట్టి ఎందుకే ఈ వంకర్ టింకర్ మాటలు, నాకు పది నిమిషాలు పనుంది, తర్వాత చూద్దాంలే అంటున్న మృదులను బలవంతంగా లేపి పక్కకు నెట్టి, నోరు మూసుకుని అక్కడే నిల్చో, నా పని అయ్యేంత వరకు వచ్చావంటే తంతా జాగ్రత్త అన్న వర్షిణి మాటలకు ఆశ్చర్యపోయింది మృదుల. వర్షిణి, చాలా ఇంపార్టెంట్ చాటింగ్లో ఉన్నానే అన్న మృదులతో, చాలే నీ తొక్కలో చాటింగ్, మీ బావతోనే కదా, కావాలంటే వెళ్ళి ఫోన్లో మాట్లాడుకో అంటూ చెప్పి చకచకా జీమెయిల్ ఓపెన్ చేసింది వర్షిణి. ఎప్పుడూ లేనిది వర్షిణి ఇంత అర్జెంటుగా మెయిల్ ఎవరికి పెట్టాలని ఆతృత పడుతోందబ్బా అంటూ వెనకే ఉండి అబ్జర్వ్ చేస్తోంది మృదుల.
మొదట తన మెయిల్ ఓపెన్ చేసి, వద్దు వద్దు, ఈ మెయిల్ అయితే నా డీటెయిల్స్ అన్నీ తెలిసిపోతాయి అని క్రియేట్ న్యూ ఐడిలోకి వెళ్ళింది వర్షిణి. అది చూస్తూనే, ఇదేంటి వర్షిణి మళ్ళీ ఐడి క్రియేట్ చేస్తున్నావు ఎందుకు అంటున్న మృదులతో, ఇంకా నువ్వు ఇక్కడే ఉన్నావా, వెళ్ళి ఫోన్ మాట్లాడుకోమని చెప్పాను కదా మృదుల, వెళ్ళవే ముందు, నస పెట్టకు అంటూ విసుక్కుంది వర్షిణి. నీ సొమ్మేం పోవాలి, ఫోన్ మాట్లాడితే ఎంత ఖర్చు అవుతుందో తెలుసా, అందుకే ఈ మెయిల్ పెట్టుకోవడం. సరేలే నువ్వేదో చేసుకుంటే నాకెందుకు, మా బావ నా మెయిల్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు, ఇప్పటి వరకు మెసేజ్ పెట్టలేదు అంటే కోపం అయిపోతాడు అని అక్కడి నుండి వెళ్ళిపోయింది మృదుల. కానీ అసలు ఎందుకు వర్షిణి అంత కంగారుగా, ఎందుకంత ఎగ్జైట్ అవుతుందో మెయిల్ పెట్టేందుకు చూడాలన్న తాపత్రయంతో కామ్గా వచ్చి వర్షిణి వెనకాతలే నిలబడింది మృదుల. వర్షిణి కవిత అనే పేరుతో ఒక మెయిల్ ఐడి క్రియేట్ చేసింది. వర్షిణి దాంతో మెయిల్ కంపోజ్ చేసేందుకు వెళ్ళింది. మెయిల్ ఐడి ఎవరిది ఇవ్వబోతోందని ఆత్రంగా చూస్తున్న మృదులకు షాక్ కొట్టినట్లుగా అయింది. ఏంటి శిశిర వసంతానికి మెయిల్ పెడుతున్నావా? నీ పిచ్చి మొన్నటి వరకు మోకాళ్ల దగ్గరే ఉండేదనుకున్నాను, ఇప్పుడు నెత్తి మీద కూడా ఎక్కిపోయిందా ఏంటి వర్షిణి అన్న మృదుల మాటలకు ఒక్కసారిగా ఉలిక్కిపడింది వర్షిణి. ఏంటి మృదుల, నువ్వింకా ఇక్కడే ఉన్నావా అన్న వర్షిణి మాటలకు, ఇక్కడే ఉన్నా, ఎవరో బాయ్ ఫ్రెండ్ని సెర్చ్ చేసి ఉంటావు, నీ గుట్టు రట్టు చేద్దాం అనుకున్నా, మళ్ళీ అదే పాత చింతకాయ పచ్చడి, ఇంకా నీతోనే ఉన్నానంటే నాకు పిచ్చి ఎక్కేటట్లుంది, బాయ్ బాయ్ అని చెప్పి ఈసారి నిజంగానే అక్కడి నుండి వెళ్ళిపోయింది మృదుల. తెలిసిన వ్యక్తితో మాట్లాడే కన్నా ఇలా తెలియని ఒక వ్యక్తితో పరిచయం పెంచుకోవటం, మన అనుభవాలను అనుభూతులను వాళ్ళతో షేర్ చేసుకోవడం ఎంత థ్రిల్లింగ్గా ఉంటుందో నీకేం తెలుసు మృదుల అని మనసులోనే అనుకుంటూ మెయిల్ పెట్టడం స్టార్ట్ చేసింది వర్షిణి. హలో శిశిర వసంతం గారు, సారీ సారీ కాదు కాదు వసంత్ గారు, నేను కవిత. అడగగానే మీ వివరాలన్నీ చెప్పినందుకు చాలా సంతోషం. మీరు బీటీఎంఎస్ కాలేజీలో చదువుతున్నాను అన్నారు కదా, నేను కూడా అదే కాలేజీలో చదువుతున్నానండి. అందుకే మీ లెటర్ చూడగానే చాలా ఎగ్జైటెడ్గా మీ గురించి తెలుసుకోవాలి అనిపించింది, అందుకే మెయిల్ పెడుతున్నాను. ఇంతకీ మీరు ఏ ఇయర్, ఏ డిపార్ట్మెంట్? మెయిల్ చూడగానే రిప్లై పెడతారు కదూ, మీ రిప్లై కోసం ఎదురు చూస్తూ కవిత అంటూ మెయిల్ పెట్టింది వర్షిణి కవిత అనే పేరుతోనే.
ఒక చిన్న హలో గ్రీటింగ్ కార్డు కూడా అటాచ్ చేసి సెండ్ చేసింది వర్షిణి. మెసేజ్ సెండ్ అయ్యే వరకు వెయిట్ చేస్తూ ఆలోచనలోనే పడింది. ఇప్పుడు అతను ఎవరు ఏంటో అన్ని వివరాలు తెలుస్తాయి. దాన్ని బట్టి నా వివరాలు కూడా చెప్పచ్చు. రిప్లై వచ్చే వరకు వెయిట్ చేయడం తప్ప ఏం చేయలేం అనుకుంటూ మెయిల్ క్లోజ్ చేసేందుకు సిస్టమ్ వైపు చూసింది వర్షిణి. ఇంతలో శిశిర వసంతం ఐడి నుండి ఇంకొక మెయిల్ రావడంతో ఏదో తెలియని ఎగ్జైట్మెంట్తో పాటు పెదవులపై చిరునవ్వు, మనసంతా ఒకటే ఆనందంతో గంతులు వేస్తున్నట్టుగా అనిపించింది వర్షిణికి. ఏంటిది, మెయిల్ పెట్టగానే రిప్లై వచ్చింది అంటే అతను కూడా నా మెయిల్ కోసమే వెయిట్ చేస్తున్నారా? పాపం ఎంతసేపటి నుండి సిస్టమ్ ముందు కూర్చున్నారో అనుకుంటూ మెయిల్ ఓపెన్ చేస్తున్న వర్షిణి గుండెల్లో ఏదో తెలియని ఒక గిలిగింత మొదలైంది. ఏదో ఒక ప్రేమికుడు ప్రేమలేఖ రాస్తే చదవడానికి ఓపెన్ చేస్తున్నట్టుగా ఒక రకమైన భావం, అది మాటల్లో చెప్పలేకపోయినా భావాల్లో తనను ఉక్కిరి బిక్కిరి చేస్తోంది. అసలు నేను ఎందుకు ఇంత ఎగ్జైట్ అవుతున్నాను? ఎప్పటిలానే అతను రిప్లై పెట్టారు అంతే కదా, కానీ నా మనసులో ఈ అలజడేంటి అని ఆలోచించుకుంటూనే మెయిల్ ఓపెన్ చేసింది వర్షిణి. హలో కవిత గారు, మెయిల్ చేసినందుకు ధన్యవాదాలు. మీరు కూడా బీటీఎంఎస్ కాలేజ్ అని చెప్పారు. నిజంగా చాలా ఎగ్జైటెడ్గా అనిపించిందండి. అందుకే వెంటనే రిప్లై పెట్టాను. నేను ఫైనల్ ఇయర్ మెకానికల్ డిపార్ట్మెంట్. మరి మీరు ఏ డిపార్ట్మెంటో చెప్పండి. ఇంతకుముందు మన ఇద్దరం ఎప్పుడైనా కలుసుకున్నామా? పేర్లు మనుషులు తెలియకపోయినా అనుకోని విధంగా ఎప్పుడైనా మనం మీట్ అయ్యామా? తెలుసుకోవాలని చాలా ఆత్రంగా ఉంది. మీ రిప్లై కోసం ఎదురుచూస్తూ వసంత్. అది చదివిన వర్షిణి మనసులో ఫైనల్ ఇయర్ మెకానికల్ డిపార్ట్మెంటా అంటే సరళ డిపార్ట్మెంట్, అందులో వసంత్ పేరుతో ఎవరైనా ఉన్నారేమో అడిగితే ఎస్ అలా అయితే తెలుస్తుంది. నో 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 అడిగితే తెలుస్తుంది కానీ చెప్పేందుకు ముందు వంద ప్రశ్నలు అడుగుతుంది దెయ్యం, అనవసరంగా లేనిపోనివన్నీ అంటుంది. అందుకే తనని అడిగే కన్నా నేను తెలుసుకోవడమే మంచిది. ఇంతకీ ఇప్పుడు నా వివరాలు తనతో షేర్ చేసుకోవాలా వద్దా? తను అడిగినట్టు నిజంగానే నేను తనని ఎప్పుడైనా చూశానా? తెలియకుండా మా ఇద్దరూ ఎప్పుడైనా ఒకరికొకరు తారసపడ్డామా? ఏంటో ఆలోచిస్తుంటేనే చాలా థ్రిల్లింగ్గా ఉంది. ఇదేదో సస్పెన్స్ సినిమా చూస్తున్నట్లు భలే ఎగ్జైటెడ్గా కూడా ఉంది. ఇప్పుడు ఏం చేద్దాం, ఎలా రిప్లై పెడదాం అని ఆలోచించుకుని మళ్ళీ మెయిల్ పెట్టింది వర్షిణి. మీరు అడిగిన తర్వాత ఆలోచిస్తే నాకు కూడా చాలా ఎగ్జైటెడ్గా ఉంది వసంత్ గారు. బట్ నేను మెకానికల్ డిపార్ట్మెంట్ కాదు, I T department. First ఇయర్లో కొత్తగా జాయిన్ అయ్యాను. మీకు ఒక విషయం అడుగుతాను, తప్పుగా అనుకోరంటే. నేను మెయిల్ పెట్టగానే రిప్లై పెట్టారు, మీరు కూడా సిస్టమ్ దగ్గరే ఉన్నారా అన్న వర్షిని మెయిల్కి రిప్లైగా, ఓకే అయితే IT డిపార్ట్మెంటా? అయితే మీ డిపార్ట్మెంట్లో వర్షిని అనే ఒక అమ్మాయి ఉంటుంది తెలుసా? అదే మన కాలేజ్ టాపర్ అంటూ మెయిల్ పెట్టాడు వసంత్. ఆ మెయిల్ చూడగానే ఒక్కసారిగా వర్షినికి గుండె కొట్టుకోవడం పెరిగింది. ఇదేంటి, ఇతనికి కూడా నేను తెలుసా? ఎలా తెలుసుంటుంది? కొంపతీసి మెయిల్ పెడుతున్నది నాకు సహాయం చేస్తున్న వరుణ్ అయితే కాదు కదా? చాచా, అయినా నా పేరు వరుణ్ అని చెప్తాడు కానీ వసంత్ అని ఎందుకు చెప్తాడు? కాబట్టి ఖచ్చితంగా ఈ అబ్బాయి ఆ అబ్బాయి ఒక్కరే అయ్యుండరు. అంతా నా పిచ్చి ఆలోచనే. మరి ఈ వసంత్ ఎవరు? ఒకవేళ తను కూడా నాలా తప్పు పేరుతో పరిచయం పెంచుకుంటున్నాడేమో, లేదా నా లెటర్ కానీ శ్వేత చదివి స్వీటీతో చెప్తే స్వీటీ కూడా సేమ్ డిపార్ట్మెంట్ కాబట్టి తనే మెయిల్ పెడుతూ ఆట పట్టిస్తోందా నన్ను? ఇదంతా నిజమా అబద్ధమా ఎలా కనుక్కోవాలి? భగవంతుడా, అదృష్టం బాగుండబట్టే నా పేరు వివరాలు తనకు చెప్పలేదు. ఇక్కడితో మెయిల్ చేయడం ఆపేయాలి అనుకుంటూ వెంటనే కంపోజ్ మెయిల్లోకి వెళ్ళి శిశిర వసంతం అనే అడ్రస్లో, తెలుసు తను కూడా మా క్లాస్మేట్, తను మీకు బాగా క్లోజ్ అనుకుంటా, డిపార్ట్మెంట్ పేరు చెప్పగానే వెంటనే తన పేరు చెప్పారు అంటూ మెయిల్ పెట్టింది వర్షిని. ఆ మెయిల్ సెండ్ చేసి, ఎస్ ఈ మెయిల్తో ఖచ్చితంగా రిప్లై వస్తుంది కదా, చూద్దాం ఏమవుతుందో అని ఎదురు చూస్తున్న వర్షినికి మెయిల్ రానే వచ్చింది. ఏంటండి ఇది, మీకు భయమా లేక అనుమానమా? మెయిల్కి వెంటనే రిప్లై పెట్టినా అనుమానిస్తున్నారు, సేమ్ కాలేజ్ అన్నా అనుమానిస్తున్నారు, మీ డిపార్ట్మెంట్లో ఉండే ఒక అమ్మాయి గురించి అడిగినా కూడా అనుమానిస్తున్నారు. అయినా టెక్నాలజీ పెరిగిన రోజుల్లో సిస్టమ్ని పట్టుకుని ఇంకా ఎవరు వేలబడుతున్నారండి? మొబైల్లో మీరు పెట్టే ప్రతి ఒక్క మెయిల్ నాకు వెంటనే కనిపిస్తుంది. సో ఆన్ స్పాట్ నేను రిప్లై పెడుతున్నాను. ఒక అనుమానం క్లియర్ అయినట్టే కదా. ఇక రెండవది, నార్మల్గా నా కాలేజ్ పేరు మీకు చెప్పాను, మీరే ఆ కాలేజీలో చదువుతున్నాను అన్నారు. సో అందులో కూడా నా తప్పు లేనట్లే కదా కవిత గారు. ఈ డౌట్ కూడా క్లియర్ అయిందా? ఇక మూడో అనుమానానికి వస్తే, వర్షిణి అనే అమ్మాయి యూనివర్సిటీకి టాపర్గా నిల్చుంది. సో నార్మల్గా ఏ డిపార్ట్మెంట్ అయినా టాపర్ అనగానే కాలేజ్ మొత్తం మారుమోగిపోతుంది కదా, అందుకే తను తెలుసు. మనది బీటీఎంఎస్ కాబట్టి ఆమె ఫోటోలు పెద్ద పెద్ద హోర్డింగ్గా కాలేజ్ అంతా పెట్టకపోవచ్చు. బట్ వర్షిణి అనే పేరు, తను ఒక టాపర్ అనే విషయం కాలేజ్ అంతా బాగానే స్ప్రెడ్ అయింది. ఇక మీ అనుమానాలన్నీ తీరిపోయినట్లున్నాయి. ఇంకా ఏమైనా ఉంటే నిర్మోహమాటంగా నిర్భయంగా అడగండి, చెప్తాను.
అంటూ అతను పెట్టిన మెయిల్ చూసిన వర్షిని ఒక్కసారి తలపట్టుకుంది. భగవంతుడా, ఇతను చాలా తెలివైన వాడిలా ఉన్నాడే. నా మనసులో ఉన్న అనుమానాలన్నింటినీ తెలుసుకోవడమే కాదు, వాటికి ఆన్సర్లు కూడా చకచకా చెప్పేస్తున్నాడు. ఏదేమైనా ఈ కాలేజీలో చదివే అబ్బాయి అంటే ఖచ్చితంగా డబ్బున్నవాడే అయ్యుంటాడు. తనతో ఎంత తక్కువ మాట్లాడితే నాకు అంత మంచిది. ఈ రోజుకి బాయ్ చెప్పేద్దాం అనుకుని మళ్ళీ మెయిల్ టైప్ చేయటం స్టార్ట్ చేసింది వర్షిని. సరే వసంత్ గారు, ఇప్పటికే చాలా ఆలస్యమైంది. ఎక్కువసేపు సిస్టమ్ దగ్గర కూర్చుంటే మా వార్డెన్కి కోపం వస్తుంది. మీలా నా దగ్గర అయితే స్మార్ట్ మొబైల్ లేదు కదా, సో అనవసరంగా ఇష్యూ చేసుకోవటం ఎందుకు, తరువాత కంప్లైంట్స్ అవి అని ఇబ్బంది. మరొకసారి మాట్లాడుకుందాం, బాయ్ బాయ్ అంటూ మెయిల్ టైప్ చేసి పెట్టింది వర్షిని. ఆ మెయిల్ చూసిన వసంత్ తనలో తానే నవ్వుకున్నాడు. Okay Kavitha, nice to chat with you, bye. మళ్ళీ మీకు అవైలబుల్ టైంలో మెయిల్ చేయండి. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎప్పుడైనా నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. Waiting for your reply. By the way, నేను మీ గురించి తెలుసుకోవడానికి ప్రయత్నించి మిమ్మల్ని అల్లరి పెడతాను అనుకుంటున్నారేమో. ఈ రోజు నుండి నేను హైదరాబాదులో ఉండటం లేదు. ఒక చిన్న వీసా ఇష్యూ, సో ఢిల్లీ వెళ్తున్నా. కాబట్టి మీరు అంతగా టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. కూల్, మీకు నచ్చితేనే మెయిల్ చేయండి, ఓకేనా? బాయ్ బాయ్ అంటూ మెయిల్ పెట్టి ఫోన్ చేత్తోనే పట్టుకుని అటు ఇటు తిప్పుతూ చిన్నగా నుదుటిపై మొబైల్తో కొట్టుకుంటూ ఆలోచనలో పడ్డాడు వసంత్. ఏంటి అమ్మాయి చాలా విచిత్రంగా ఉంది, అప్పటికప్పుడే ఫ్రెండ్లీగా మాట్లాడుతుంది, అంతలోనే భయపడుతూ మెసేజ్ చేయడం ఆపేస్తుంది. Interesting character. ఏదేమైనా తనతో చాట్ చేస్తుంటే చాలా హ్యాపీగా మనసుకు ప్రశాంతంగా అనిపిస్తోంది. ఇంతకీ తను ఎవరై ఉంటారు? ఫస్ట్ ఇయర్ IT బ్యాచ్లో కవిత అనే అమ్మాయి ఎవరు అంటూ ఆలోచనలో పడ్డాడు వసంత్. ఇదిలా ఉంటే అక్కడ వరుణ్ సంగతి ఏంటో చూద్దాం. అరే అన్నయ్య, ఫ్లైట్ టైం అవుతోంది, డాడీ త్వరగా తయారవ్వమన్నారు. నీ ఫ్రెండ్ స్వీటీ నీతో మాట్లాడాలని వచ్చింది. పక్కనే రమ్య హాట్గా కోపంగా తన వైపే చూస్తోంది. కాస్త ఆలస్యమైందనుకో ఇక్కడే రుక్మిణి సత్యభామల యుద్ధం జరిగేలా ఉంది అంటూ నవ్వుతూ చెప్పింది స్వప్న. ఛ, ఇప్పుడే కాసేపు ప్రశాంతంగా హ్యాపీగా ఉన్నాననగానే మళ్ళీ వాళ్ళ నస మొదలైందా? అయినా ఢిల్లీ వెళ్లే ముందు ఆ స్వీటీతో లొల్లి నాకెందుకే, లేనని చెప్పి పంపించొచ్చు కదా స్వప్న అంటున్న వరుణ్తో, అబ్బా చెప్తే నమ్మేసే రకాల ఇద్దరు జిడ్డు మొహాలు. అసలే రమ్య వచ్చినందుకే చిరాగ్గా ఉంటే దానికి తోడు ఆ స్వీటీ కూడా దిగబడింది.
ఇప్పుడు ఏం ప్రాబ్లం అవ్వబోతోందో, త్వరగా వెళ్ళరా బాబు అంది స్వప్న. వరుణ్ బయటకు వెళ్తూనే తనను చూసి, వరుణ్ నీతో కాస్త మాట్లాడాలి, it's emergency అంది స్వీటీ నవ్వుతూ. బావా నీతో నేను అర్జెంటుగా మాట్లాడాలి అంది రమ్య కాస్త కోపంగా. సరిపోయింది, ఇద్దరు ఒకేసారి అంటే ఎలా? ఒక పని చేయండి, ఇక్కడే కూర్చుంటాను, ఇద్దరు ఏం మాట్లాడాలో మాట్లాడండి అంటూ సోఫాలో కూర్చున్నాడు వరుణ్. సరే వరుణ్, ఆమెనే మాట్లాడిని, నేను నీతో పాటు ఎయిర్పోర్ట్కి వస్తాను కదా, అక్కడ మాట్లాడతాను అంది స్వీటీ. తనకే ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చినందుకు సంతోషపడుతూ రమ్య కాసేపు వరుణ్కి జాగ్రత్తలు చెప్పినట్టుగా చెప్పి కావాలని స్వీటీ ఎదురుగా తనని అక్కడ ఇక్కడ టచ్ చేస్తూ మాట్లాడడం మొదలుపెట్టింది. అప్పటికే కడుపులో రగిలిపోతున్న స్వీటీ కాసేపు చూసి తరువాత, వరుణ్ టైం అవుతుంది పద త్వరగా అని స్వీటీ అనడంతో రమ్య నుండి తప్పించుకోవడానికి త్వరగా లగేజ్ పట్టుకుని ఎయిర్పోర్ట్కి బయలుదేరిపోయాడు వరుణ్. ఎయిర్పోర్ట్లో చెక్ ఇన్ అయిన తర్వాత, సరే స్వీటీ నువ్వు వెళ్ళు, నేను ఫ్లైట్ దగ్గరికి వెళ్తాను అన్నాడు వరుణ్. పిచ్చిదాన్ని అనుకుంటున్నావా వరుణ్, ఎంతసేపు నీతో మాట్లాడాలి అని వెయిట్ చేస్తున్నా కదా, ఇంకా ఫ్లైట్కి హాఫ్ అన్ అవర్ టైం ఉంది, just shut up and listen what I'm saying అంటూ సీరియస్గా చెప్పిన స్వీటీ మాటలతో కాసేపు మౌనంగా ఉన్నాడు వరుణ్. వెంటనే స్వీటీ తన హ్యాండ్ బ్యాగ్లో నుండి ఒక రోజ్ తీసి మోకాళ్ళపై కూర్చుని చాలా ఎఫెక్టివ్గా తన మనసులో మాట చెప్పేందుకు ప్రిపేర్ అయింది స్వీటీ. ఏ స్వీటీ ఏం చేస్తున్నావు అంటూ చుట్టూ చూస్తున్న వరుణ్తో, మాట్లాడుతున్నాను కదా, కేవలం నేను మాట్లాడేది మాత్రమే విను, తరువాత నువ్వేమనుకుంటున్నావో సమాధానం చెప్పు అంది Sweety. I love you Varun, I love you so much, I cannot imagine my life without you, you are my everything అంటూ చాలా కూల్గా ఎఫెక్టివ్గా ప్రపోజ్ చేసింది మన స్వీటీ. అదండి ఈరోజు ఎపిసోడ్. విన్నారు కదా, ఎలా ఉందో చిన్న కామెంట్ అయితే పెట్టేయండి. మళ్ళీ రేపటి ఎపిసోడ్ తోటి ఇంకా ఇంట్రెస్టింగ్గా మీ ముందుంటాను. అంతవరకు బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.